బాబు చాలా స్పీడ్ గా వస్తుంది మొదటి రౌండ్. కొద్దిగా లైన్ లో ఎవరూ కూడా కొద్దిగా ఎడంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. బాబు ఈ సైడ్ లైన్ లో లేకండి బాబు, కార్నర్ లో కొద్దిగా ఎడంగా ఉండాలి. చాలా స్పీడ్ గా వస్తుంది మొదటి రౌండ్. మరిడిమాంబ వారి బండి, వావిలిపాడు బండి చాలా స్పీడ్ గా వస్తుంది. కొద్దిగా కార్నర్ లో లైన్ లో కూడా కొద్దిగా ఎడంగా ఉండాలండి. మొదటి రౌండ్ చాలా స్పీడ్ గా వస్తుంది వావిలిపాడు వారి బండి మరిడిమాంబ. మొదటి రౌండ్ పూర్తి చేసుకుంది, రెండో రౌండ్ తిరుగుతుంది, చాలా స్పీడ్ గా తిరుగుతుందండి. కొద్దిగా కార్నర్ లో కొద్దిగా ఎవరు కూడా కార్నర్ లో ఉండొద్దండి. చాలా స్పీడ్ గా పరిగెడుతుంది బాబు. ఇటు సైడ్ లైన్ లో ఉన్నారు. శేఖరు, శేఖరు బాబు అక్కడ కుర్రలు వాళ్ళు అర్థం చేయాలి. లైన్ లైన్ లో ఉన్నారు, లైన్ లో లేపు, బండి వస్తుంది బాబా. లైన్ లో సైడ్ ఉండాలమ్మా. చాలా స్పీడ్ గా వస్తుంది రెండో రౌండ్. రెండో రౌండ్ చాలా స్పీడ్ గా వస్తుంది. మరిడిమాంబ వారి బండి, వావిలిపాడు వారి బండి చాలా స్పీడ్ గా వెళ్తుంది. మూడో రౌండ్ వెళ్తుంది బాబు. కమిటీ కూడా కొద్దిగా లైన్ లోకి వస్తుంది జనాలు, చూడండి రా జనాలు జనాలు బండి వచ్చేస్తుంది మూడో రౌండ్. స్టాప్.